Hi hello welcome back to our channel part four. ఉదయం లేచి స్వాతి ధరణి ఫ్రెష్ అయి బయటకు వస్తారు. స్వాతి ఫ్రెండ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి వాళ్ళకి చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. స్వాతి తింటూ చెప్పు ఎక్కడికి వెళ్దాం ధరణి? చార్మినార్ చూడ్డానికి వెళ్దామా అని చెబుతుంది స్వాతి. ఫస్ట్ గుడికి వెళ్దామని అడుగుతుంది ధరణి. సరే అని ఇద్దరు ఫస్ట్ గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని బయటకు వస్తారు. అలా రెండు రోజులు బాగా ఎంజాయ్ చేస్తారు. స్వాతి ధరణిని చార్మినార్, గోల్కొండ, రెస్టారెంట్, సినిమాకి తీసుకువెళ్ళి తనకి అన్నీ చూపిస్తుంది. ధరణి తన గురించి స్వాతి ఆలోచించడం, ఆరాటపడటం చూసి తనకి మంచి ఫ్రెండ్ దొరికినందుకు మనసులో చాలా సంతోషిస్తుంది. మర్నాడు వెళుతున్నాంగా. ఆ రోజు నైట్ స్వాతి ఫ్రెండ్ పబ్కి వెళ్దామని అడుగుతుంది. స్వాతి ఒప్పుకున్నా ధరణి ఒప్పుకోదు. కానీ వాళ్ళిద్దరూ ఏదోలా ఒప్పిస్తారు. ఇంకా తప్పక ఒప్పుకుంటుంది ధరణి. వాళ్ళిద్దరూ హ్యాపీగా ఫీల్ అయ్యి సరే త్వరగా రెడీ అవ్వడానికి వెళతారు. స్వాతి తన ఫ్రెండ్ ఇద్దరు కొంచెం మోడ్రన్గా రెడీ అయినా ధరణి మాత్రం white colour Anarkali full hands dress వేసుకొని ఎటువంటి మేకప్ లేకుండా సింపుల్గా తయారై బయటకు వస్తుంది. స్వాతి ఫ్రెండ్ ధరణిని చూసి వావ్ ధరణి నువ్వు చాలా అందంగా ఉన్నావు. నేనే కనుక అబ్బాయిగా పుట్టుంటే నిన్ను వెంటపడి మరీ పెళ్లి చేసుకునేదాన్ని. నువ్వు అలా అని నన్ను మునగ చెట్టు ఎక్కించకు. త్వరగా వెళ్ళి వచ్చేద్దాం. అబ్బా నువ్వు భయపడకుండా ఎంజాయ్ చెయ్ అని తనని తీసుకొని వెళుతుంది స్వాతి. తన వెనకాలే తన ఫ్రెండ్ కూడా వెళుతుంది. పార్కింగ్ ప్లేస్కి వెళ్ళాక స్వాతి తన ఫ్రెండ్తో కబ్ బుక్ చేద్దామని అడుగుతుంది. వద్దు అవసరం అవుతుందని నేను సిక్స్ మంత్స్ బ్యాక్ నేను సెకండ్ హ్యాండ్ కార్ కొన్నానని చెబుతుంది. ముగ్గురు కలిసి కార్కి ముగ్గురు కలిసి కార్లో పబ్కి బయలుదేరుతారు. పబ్ దగ్గరకు రాగానే కార్ పార్క్ చేసి వెళ్ళారు. అక్కడ అంతా చూసి ధరణి అలా నిలబడిపోతుంది. స్వాతి ఫ్రెండ్ ఏమైంది ధరణి ఆగిపోయావే రా అక్కడేంటి ఇలా ఉందని అడుగుతుంది. అక్కడ అబ్బాయిలు అమ్మాయిలు అనే తేడా లేకుండా ఒకరి మీద ఒకరు పడుతూ డ్యాన్స్ చేస్తుండడం చూసి అడుగుతుంది.
ఇక్కడ ఇదంతా కామన్ నువ్వేం భయపడకుండా రా అని చెబుతుంది స్వాతి ఫ్రెండ్. నేను రాను నన్ను రూమ్ దగ్గర దింపేయండి నాకు చాలా భయంగా ఉంది అని చెబుతుంది ధరణి. నువ్వు భయపడకు మేమున్నాంగా అని తనని లోపలికి తీసుకువెళుతుంది స్వాతి. ముగ్గురు ఒక ప్లేసులో కూర్చుంటారు. ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ధరణికి మనసులో భయంగా ఉంటుంది. తనకి ఆ ప్లేస్ నచ్చలేదు. స్వాతి వాళ్ళు బాధపడతారు అని సైలెంట్గా చుట్టూ ఉండిపోయింది. ఇంతలో వీళ్ళకి దగ్గరలో నలుగురు అబ్బాయిలు ఉంటారు. అందులో ఒకడు ధరణిని చూసి రేయ్ ఆ అమ్మాయిని చూడండి చాలా అందంగా ఉంది కదూ అని వాళ్ళకు చెబుతాడు. దాంతో వాళ్ళందరూ తన వైపు చూస్తారు. అవును నిజమే దివి నుంచి భువికి దిగి వచ్చిన దేవకన్యలా ఉందంటారు. అందులో ఒకడు నేను తనని నాతో డ్యాన్స్ వెయ్యమని అడుగుతానని వాళ్ళతో అంటాడు. అందులో ఒకడు ఏంటి డ్యాన్స్ వెయ్యమని అడుగుతావా? తనని చూడు ఎంత పద్ధతిగా ఉంది అందరూ మోడ్రన్ డ్రెస్ వేస్తే తను మాత్రం చుడీదార్ వేసుకుంది తెలియట్లేదు. నీతో కలిసి డ్యాన్స్ చేయనని చెబుతుంది అని చెప్తాడు. దానంతో వాడి ఈగో దెబ్బతిని నేను తనతో డ్యాన్స్ చేస్తానని ఛాలెంజ్ చేసి ధరణిని దగ్గరకు వెళ్తాడు. ధరణి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఆ అబ్బాయి వచ్చి హాయ్ అని పలకరిస్తాడు. ధరణి అతని వైపు చూసి నన్ను కాదని మళ్ళీ మాటల్లో పడుతుంది. మమ్మల్నే మాట్లాడరే అని అంటాడు. హే మిస్టర్ నీకేం కావాలి అని అడుగుతుంది స్వాతి. నాకు ఈ అమ్మాయితో డ్యాన్స్ చేయడం కావాలి అని ధరణిని మీరు నాతో డ్యాన్స్ చేస్తారా అని అడుగుతాడు. స్వాతి తను డ్యాన్స్ చెయ్యొద్దు మీ పని చూసుకో అని చెబుతుంది. నేను అడిగింది తనని నిన్ను కాదు అని కొంచెం కోపంగా అంటాడు. చూడండి నాకు చూడండి నాకు మీతో డ్యాన్స్ చేయడం ఇష్టం లేదని చెబుతుంది. చెప్పింది కదా వెళ్ళి నీ పని చూసుకో అని కోపంగా అంటుంది. వచ్చి నేను డ్యాన్స్ చెయ్యమని అడిగితే చేయనన్నావుగా. నీ అంతట నువ్వే డ్యాన్స్ చేయడానికి వస్తావు చూడు అని అక్కడ వెయిటర్కి డబ్బులిచ్చి ఆల్కహాల్ కలిపిన జ్యూస్ గ్లాస్ మార్చేయని చెబుతాడు. వెయిటర్ డబ్బులు చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి సైలెంట్గా గ్లాస్ మార్చేస్తాడు. చూసి అతను ఇప్పుడు ఇది తాగి మందు పక్కన చిందులేస్తావు అని నవ్వుకుంటూ తన ఫ్రెండ్ని వెళ్ళిపో చెప్పి వెళ్ళిపోతాడు.